क्या रे वो गला था, क्या रे वो गला था,
గలాట కదరా, ఏదో వానలు వాన వాంతలాగా వాన పెడతారా?
क्या रे क्या रे वो जन रे क्या रे वो जरम ज्यादा हो गया
అది గలాట కాదు, అది జ్వరం కాదు, అది సభ.
सभा
ఆ
क्या रे वो सभा
సభ అంటే డ్రామా జరుగుతున్నది ఇక్కడ.
ఏం డ్రామా?
గరుడాచల నాటకము.
ఓ నాటకమా?
ఆ నాటకము,
అరే ఒర్రి నాటకమా కొర్ర నాటకమా?
వరి నాటకము కొర నాటకం కాదు కాదు కాదు, లక్ష్మీ నరసింహస్వామి చరిత్ర.
ఆ చెరుకు పెడతాను రా. చరిత్ర.
ఆ Chenchu natakam.
ఓ చెంచు నాటకమా?
ఆ
అరే చెంచు నాటకంలో ఎవరెవరు తాగుతారు కొడక?
ఎవరెవరు దొరుకుతారు అంటే నువ్వు ఈ ఊరికి ఏమవుతావు?
అరే నేను ఈ ఊరికి నెంబర్రా.
నెంబరాయ్ నెంబరాయ్ ఏ నెంబరాయ్ రా నాయనా?
అరే ఏడు నెంబరాలు అయితే ఒక ప్రెసిడెంట్.
ఓహో, అంటే ఒక నంబరు అనమాట.
అది నెంబర్.
ఏందో సర్పంచ్ అనుకుంటే ఏమో, నువ్వు సర్పంచ్ కాదు.
సర్పంచ్ అయితే చెప్పులతో కొడతారు ఊర్లో పంచాయతీలు
అవులే అవులే, సర్పంచ్ కాదు నువ్వైతే.
అరే నెంబర్ అయితే ఏది గొడవ లేదురా నాయనా.
అవులే అవులే, నంబరు అంటే నంబర్గా నిలబడినావా, గెలిచినావా, ఓడిపోయినా నువ్వే?
అది అరే ఎనిమిది మాటలు ఓడిపోయింది నా కొడుకు.
ఎనిమిది మాటలు ఓడిపోతే మళ్ళీ అటు నిలబడినవరా?
అరే నాకు అభిమానం జాచి,
ఆహా, ప్రజల మీద అభిమానం ఉందా లేదంటే వాళ్ళు నేను
ప్రజలు నా మీద అభిమానం జాచి అయిపోయి గుద్దుడే గుద్దుడు గుద్దుడే గుద్దుడు గుద్దుడే గుద్దుడు.
ఓట్లో
ఓట్లు నాకు కుదురు పక్క బజార్లో భక్తుల బాబర్తి గుద్దుతారు.
అవునా, అందుకే ఓడిపోయినావు.
అట్లా చేసినా నేను ఏం చేస్తా, పరిస్థితి బాగలేక దిక్కు తెలియక ఏదేదో రకరకాలుగా ఏదన్నా మంచి పని ఏమన్నా కుదురుతుందేమో చిన్నగా కూర్చొని చేసుకుందాం,
అవులే అవులే, కాల పరిస్థితి వేరుగా ఉందిలే. పని అవును అవునులే అవులే, కూర్చొని కూర్చొని చేసుకుంటే పని ఎంత దొరుకుతుందిరా నాయనా నీకు?
ఏదన్నా ఉలకంగా ఉంటే నిదానంగా కూర్చొని చేసుకుందామని కొంచెం రొంత రొంత ఆశ.
అవులే అవులే, ఆ వయసు అయిపోయింది కదా. అవునవునులే, అవులే అవులే,
అట్లా ఏమన్నా ఉంటే కొంచెం
చెప్తా చెప్తా చూపిస్తా నీకు ఇబ్బంది. కానీ నాటకం అన్నావు కదా, గరుడాచల నాటకము చెప్పినాను. మీరు ఎంతమంది వచ్చారు? ముందు ఎవరు వస్తారు, వెనక ఎవరు వస్తారు?
మీరు ఎవరెవరు వచ్చినారు, ఎంతమంది వస్తారు, మీకు ఏం పని పాట లేదా?
మాకు పని పాట కాదు, నీకు పని పాట లేక వచ్చినావు. చెప్తా రాసుకో.
చెప్పు.
ఆదిలక్ష్మమ్మ, ఎరుకుస్వామి, సింగడు, నరసింహస్వామి, చెంచులక్ష్మి.
ఒకటి దో తీన్ నాలుగు పాంచ్.
రెండు రకాలుగా మాట్లాడతావే, ఏదో ఏక్ దో తీన్ అంటావు, మళ్ళీ ఒకటి రెండు మూడు అంటావు.
ఏమే ఓ అట్లా అంటా ఏంలే తేడా ఏంలే.
ఏమది తేడా?
మా నాయన సాయిబు
ఆయన ఊరు?
ఎవరే
ఓహో, ఈ ఊర్లో ఉన్నాడా?
బస్సు వాళ్ళన్నీ.
అవునా, ఎంత పేర్లు కూడా బాగా అప్పుడే సెట్ చేసుకుని వచ్చినట్టు.
అరే
బంధుత్వం కదా.
అరే మాకు మాకు దానికి దీనికి తగులుకుని ఇట్లే.
ఆహా, బంధువర్గం అంటే
అట్లా బాగా చేస్తా ఉన్నాడు మా డాడీ, బాగా చేస్తా ఉన్నాడు.
మీ డాడీ. ఏం పని చేస్తున్నాడు మీ డాడీ?
అరే వ్యాపారం మా నాయనకు వేసిన లెక్కే తీసిన లెక్క, వేసిన లెక్కే తీసిన లెక్క.
అది ఏం వ్యాపారం చేస్తున్నాడు? అదేమి వేసిన లెక్క తీసిన లెక్కరా? ఏం లెక్కది?
వ్యాపారంలో వ్యాపారంలో బాగా డెవలప్.
ఓహో, బాగా డెవలప్ చేసినాడు మీ తండ్రి గారు.
బెల్లం వ్యాపారం చేస్తా ఉన్నాడు, బెల్లం వ్యాపారం చేస్తా ఉన్నాడు.
ఫస్ట్ బెల్లం వ్యాపారం చేసినాడు. దాంట్లో ఎంత మాత్రం వచ్చింది ఆదాయము?
అబ్బా అధిక మాట ఏం చెప్తావులేనా, మాది ఊరు కానించి, కలకడ కానించి, కర్నూలు కానించి, పీలేరు కానించి, రాయచోటి కానించి, చుట్టుపక్కల ఇక్కడ దిక్కు తెలియకన్నా వ్యాపారం చేసింది నా కొడుకు మా నాయన.
అవులవులే.
ఎందుకంటే ఇట్లా పల్లె దగ్గరికి దగ్గరికి రానిచ్చి ఈ పల్లె పక్కన ఏమి పల్లె ఇట్లా పోతే ఏమవుతుంది? అరే నిమ్మలకుంటా మిమ్మల్కుంటా
నెమ్మలకుంట కాదు అక్కడ వచ్చేది, బిడికి వస్తుంది ఇల్లరి మంద.
అదే బిడికి బిడికి కింద ఉన్నావంట. ఉల్కానాడంలో పెద్ద లోతుగా ఉంటాయి నీళ్ళు నీళ్ళు నీళ్ళల్లో మా అమ్మ చక్కలో అమ్మ ఉతుకుంటా ఉన్నింది గుడలు.
అవునవునులే. మీ అమ్మది ఎవరు?
అరే ఆ ఊరు నైనా బిడికి మా అమ్మ పేరు సుబ్బులమ్మ.
బిడికే. బిడికినా? మీ అమ్మ పేరు? ఆహా, సాకలోలమ్మ మీ అమ్మ. మీ డాడీది ఇది దేవాలపల్లె.
ఈ ఊరే దేవాలపల్లె.
సంబంధం ఎట్లా కలుసుకున్నారు వీళ్ళిద్దరు?
సంబంధం ఎట్లా కలుసుకుందంటే మా నాయన బాగా వ్యాపారం చేసేవాడు కదా,
అది అవునవును, వ్యాపారం చేసుకుంటూ ఉన్నాడు కదా. అరే నీ పాపం కదా ఉనికి. కానీ కానీ చెప్పు.
అదే వ్యాపారం బాగా చేసేవాడు కదా.
అవులేవులే.
ఆ చెరువు దగ్గరికి బిడికి కిందికి పోయేటప్పటికి బాగా లేచింది.
అట్లా పీలేరు పైన వచ్చినాడు అట్లా.
అట్లా వచ్చేటప్పటికి ఫుల్గా లేచింది.
ఏంది లేచి అట్లా చెప్పు.
అరే మోడం లేచింది.
వాతావరణం మారిపోయింది. అప్పుడు బెల్లం ఎత్తుకొని వస్తాడు.
బెల్లం ఎత్తుకొని వస్తాను, సరుకు దెబ్బతింటాదని మా అమ్మ సకల అమ్మ అలా గుడ్డలు ఉతుకుతా ఉన్నింది.
అవును నిజమేలే. అవులే.
అలాగే తోడ ఉప్పర్ గుడ్డగే అందరు జరుగుతుంది.
ఏందిరా నాయన?
అరే బెల్లం మూట
అంటే వర్షం వస్తుంది.
సరుకు దెబ్బతింటాదని అలా పుట్టిన నా కొడుకు ఈ కొడుకు.
అవునా? నీ పేరేం పేరు?
నా పేరు ముందర పుల్లి.
అది ఎవరు పెట్టిన పేరు?
మా నాయన
మీ డాడీ పెట్టిన పేరు అది. మీ అమ్మ పెట్టింది ఇనుకు పుల్లి.
వెనుక పుల్లి,
మీ తాత పెట్టింది?
ఈ పక్క పుల్లి, ఈ పక్క పుల్లి.
ఆహా, మీ అవ్వ పెట్టింది? ఓహో, నీ పేరు పుల్లినేనా?
నా పేరు పుల్లి.
పాపం కదా. అది పుల్లి. ఏం పని మీద వచ్చినావా? ఆహా, వనక దిగినే ఏం పని మీద?
అయితే ఇక్కడ దెబ్బతిన్నాడు కదా, వ్యాపారంలో కొంచెం నష్టం వచ్చింది.
అవులే అవులే.
ఏదన్నా మంచి పని సెట్ అయిందనుకో,
కాదురా, నీకు ఏదో పని పాటలు కావాలా?
పని ఏదన్నా దొరికిందనుకో చిన్నగా అక్కడ కూర్చొని చేసుకుందామని వచ్చిన.
అవులే అవులే. ఓహో, కూర్చొని చేసుకుందామని వచ్చినావా? అంటే ఇక్కడ ఒక అమ్మాయి వచ్చింది, అమ్మాయి కోసం వచ్చినావేమో అనుకుంటలే.
అమ్మాయి అట్లా అమ్మాయిలకి కన్ను ఎత్తి చూసే నా కొడుకు వీడు.
ఏమే?
పన్నెండు మంది అమ్మాయిలు మా ఇంటి పక్కలో పడుకొని ఉంటే చెయ్యి వేసింది నా కొడుకు కాదు వీడు.
ఏమది? అట్లా పంచాయతీ లేదేమో నీకు?
ఉంది అట్లా నా కొడుకు కాదు వీడు. అమ్మాయిలకి గిమ్మాయిలకి కింద పడి పడి సచ్చే నా కొడుకు కాదు వీడు.
అవులే.
ఏదన్నా కావాలంటే అమ్మాయి గమనం పడుకుంటే కూర్చొని చేసుకొని లేచిపోతాను సార్.
అవునా? ఓహో, నీ బరువు మంచి కాబట్టి.
ముట్టుకోకూడదు.
సరే సరేలే, నీకు డ్యూటీ కావాలా? ఇక్కడ ఆదిలక్ష్మమ్మ కొలువులో ఉంది, ఇక్కడ లోపల శరియాగృహంలో ఉంది.
ఎక్కడ?
ఆ ఆయమ్మ దగ్గరికి పోతే నీకు ఈ రోజు మాత్రం ధనధాన్యం బాగా దొరుకుతుంది, ఇబ్బంది లేదు. ఆ ఇప్పుడు ఈ రోజు మాత్రం గడిచిపోతుంది నీకు.
అటైతే పోయి వస్తున్నా, ఉండాదో లేదో కనుక్కొని ఏదైనా కుదిరిందనుకో తగులుకొని
ఆ పోయేసి వస్తే ఆ ఆ ఆ
సరే డ్యూటీలోకి డ్యూటీలోకి చేరితే కదా మనకు డబ్బులు ఇచ్చి పని పాట లేకపోతే డబ్బులు ఎవరు ఇస్తారు?
అవునవునులే, అవునవును అవునవును అవునవును.
సరే కొడుకు పోయేస్తా మరి.
ఆ భయపడే.
అవునా?
నిదా నిదా నిమబండి.
అవునా?
చిన్న మల్లె పువ్వుల బతుకమ్మ కూర్చుంటే అబకాని గుడి కనులు బయలు పోసిన.